చాలా సీరియస్గా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది దాని తర్వాత నేను మాట్లాడిస్తాను నేను ఒక శాసనసభ్యుడిగా నా ఉజరాబాద్ నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ మీద రెవ్యూ మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఉన్నదా లేదా ఫస్ట్ దాని జవాబు చెప్పాలి నంబర్ వన్ నెంబర్ టూ నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఒక బాధ్యత కలిగ శాసనసభ్యుడిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంబీఓలకి ఎమ్మెల్యే పెట్టిన రెవ్యూ మీటింగ్ ఎట్లా పోతుందని అడుగుతుంది ఏ రైట్లు తీసుకున్న అడగడానికి ఆన్ వాట్ బేసిస్ డి గివ్ దిస్ నోటీస్ టు ఎంఈఓ హండ్రెడ్ పర్సెంట్ ఈ డిఎం నిన్నైతే ఇష్ట పెట్టా మీ రిటైర్మెంట్ దగ్గరకు కంపల్సరీ కోర్టు పోతే సస్పెండ్ అయ్యే వారికి ఈ సమావేశం జరిగేదే లేదు మేడం నా ఐ ఎట్టో పరిస్థితి పోషన్ రేపు స్పీకర్ గారు కూడా ప్రివిలేజ్ పోషన్ మూవ్ చేస్తాను మీద నా ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యేగా బాధ్యత సిగ్గులేకుండా ఈ ప్రభుత్వము డిస్ట్రిక్ట్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టాల్సింది పెట్టకుండా నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రెవెన్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీసులు పంపుతారా ఎంఈలకి డిమోషన్ ఇస్తారా ఇది ఏంటిది పద్ధతి నేను డిమాండ్ చేస్తున్నా ఫస్ట్ డిఓని సస్పెండ్ చేయాలి ఎట్టు పరిస్థితిలో డిఓని సస్పెండ్ చేసి చేయాలని డిమాండ్ చేస్తున్నా సస్పెండ్ చేయాలని నేను తీర్మానం కూడా పాల్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి నాకు జవాబు కావాలి నేను ఈ నోటి నేను ఎమ్మెల్యేగా నేను నాకు హక్కున్నా నేను రివ్యూ పెట్టుకున్నాను ఎమ్మెల్యే తప్పుందా మేడం దీంట్లో హెచ్ఎంలను పిలిచి ఎంఈఓలను పిలిచి ఒక బాధ్యత కలిగే ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ లేవా అని అడగడం నా తప్ప वंदन जीओनी जस मीडियाले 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 सलोखा संवाद न जे पाला वंदन जीओनी जस मीडियाले वंदन जीओनी जस मीडियाले वंदन जीओनी जस मीडियाले हा उमे जगह आगे जाने की ये सलोखा संवाद न वंदन करतोम जयसी कमाल అరే మొకాలి నుంచి జవాబ్ చెప్పండి ఎలిపోండి ఎవరు జవాబ్ పెట్టండి మీరు మైక్ లో జవాబ్ చెప్పండి మీరు చెప్పండి మీరు నేను ఎమ్మెల్యే గా అరే కూచయనుము ఎవరో ఇన్సల్టింగ్ us from when hammer gone you always that is sent a letter అరే లెటర్ ఇస్తా ఫలాకే షక అది ఎప్పుడూ

నేను మీటింగ్ పెట్టుకుంటే డిఈఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు ఎంఈఓలని డిమోషన్ చేస్తారు ఎట్లా కలెక్టర్ ఎగ్జామ్ ఇప్పుడు సస్పెండ్ చేయాలి కలెక్టర్ గారు నేను ఎమ్మెల్యే అంటే మీ బాస్ అనే చీఫ్ సెక్రటరీ కంటే నాకు ప్రోటోకాల్ నో నాకు ఏమంటే మీరు జవాబు ఎప్పుడు మీరు వెళ్ళిపోతుంది Yeah, That is what you're treating us. This government is treating us like this. Yes. What is this letter, madam? If you're not treating me, like So what is this letter? Yeah. We have got your notice also. You our KTR also has. KTL also has spoken to you on this issue. Yes. You, where is the action, madam? It's been five days. What is there to examine in this? No. So what is there to examine in this? What right does he have? No. So what right? does <laughs> he have?